A P state government retired employees association ఆధ్వర్యంలో కాకినాడ నగరంలో స్థానిక అర్బన్ తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో గల పెన్షనర్స్ భవన్లో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి, ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. అసోసియేషన్ అధ్యక్షుడు కె పద్మనాభం అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం అధిపతి డాక్టర్ ఉమర్ అలీషాలు ముఖ్య అతిథులుగా పాల్గొని డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయుల పాత్ర ఎంతో కీలకమన్నారు. విద్యార్థుల్లో క్రమశిక్షణను, జ్ఞానాన్ని పెంపొందించి లక్ష్యం పట్ల అవగాహనను కలిగించి వారిని కార్యసాధకులుగా తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయుల పాత్ర ఎంతో గొప్పదన్నారు. భారతదేశ సంస్కృతిలో తల్లి, తండ్రి తరువాత గురువులకు స్థానం కల్పించడం జరిగిందని, అటువంటి ఉపాధ్యాయులను గౌరవించుకోవడం అందరి బాధ్యత అన్నారు. అనంతరం పలువురు రిటైర్డ్ ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు పిఎన్ఎస్పి శాస్త్రి, జిల్లా ప్రధాన కార్యదర్శి టి నూకరాజు, కోశాధికారి వి శేషగిరి తదితరులు పాల్గొన్నారు.
Our country. మరి ఇవన్నీ ఏమి ఈజీ కాదండి సాధించడం, ఒక్కొక్క మెట్టు కష్టపడి ఎక్కారు. మరి అలాంటిది స్టూడెంట్స్ అందరూ కూడా, ఆయన శిష్యులు అందరూ కూడా ఈ రోజు మరి సెప్టెంబర్ ఫిఫ్త్ ని మీ పుట్టినరోజుగా మేము జరుపుకుంటాము భారతదేశం అంతటా అన్నట్టే అని అన్నారు. నా వ్యక్తిగత అంటే దినంగా నాకు చేసుకోవడం నాకు ఇది ఇష్టం లేదు. మరి ఎడ్యుకేషన్ అన్నది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరి లైఫ్ లో అంటే వాళ్ళ పైకి తీసుకురావడానికి కాబట్టి ఆ రోజు సెప్టెంబర్ ఫిఫ్త్ ని మీరు టీచర్స్ డేస్ గా చేసుకుంటే నాకు ఎక్కువ ఆనందం కలుగుతుంది అన్నారు. సో అప్పుడు ఏం చేశారంటే నైన్టీన్ సిక్స్టీ టూ ఆయన ఏ రోజు అయితే ప్రెసిడెంట్ అయ్యారు దాని తర్వాత స్టూడెంట్స్ అందరూ కలిసి ఆ రోజు టీచర్స్ డేగా అని చెప్పుకోవడం జరిగింది. సో టీచర్స్ అన్నది రెండు మూడు పాయింట్స్ లో మనం చెప్పలేమండి, ఎందుకంటే ఆల్ఫాబెట్స్ నేర్పించిన దగ్గర నుంచి కాదు కాదు ఆల్ఫాబెట్స్ కంటే ముందు mother is the first teacher అంటారు. తొలి పలుకులు పలికించిన తల్లికి వందనాలు. సో అక్కడ తర్వాత నుంచి స్కూల్కి వచ్చిన దగ్గర నుంచి ఆల్ఫాబెట్స్, కాలేజ్కి వెళ్ళిన తర్వాత మన కెరియర్లో ఏంటి కావాలన్నది అక్కడ ప్రొఫెసర్స్, అది అయిన తర్వాత నెక్స్ట్ పెద్దలుగా మీరు కుటుంబంలో ఉంటారు, మీరు మీ పిల్లలుగా ఎడ్యుకేట్ చేస్తారు మీ పిల్లలకి మీ మనవళ్ళకి. సో ఎవ్రీ వన్ అంటే ఎవరెవరు ఏ ప్లేస్ లో ఉన్నా కూడా వాళ్ళకి ఎడ్యుకేషన్ అన్నది ఇవ్వడం లైఫ్ లాంగ్ జరుగుతుంది. ఎడ్యుకేషన్ అంటే చదువు ఒకటే కాదండి, సంస్కారం కూడా. అంటే ఇంట్లో పెద్దలు మీలాంటి వాళ్ళు ఉన్నారు మీ ఇంట్లోని, అంటే మనవాళ్ళు మనవరాళ్ళు వచ్చిన గెస్టులందరికీ కూడా మన యొక్క ఇండియన్ ఇండియన్ కల్చర్ హెరిటేజ్ గురించి కానీ, అంటే పెద్దలను ఎలా గౌరవించాలి, this all also comes under education. So.
అటువంటి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల్ని మనం గౌరవించుకోవడం ప్రతి సంవత్సరం మనం సర్వేపల్లి రాధాకృష్ణ వారి జయంత్యోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. మరి అదేవిధంగా టీ రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ అందరూ ఒక అసోసియేషన్గా ఏర్పడి మంచి ఎన్నో చక్కని కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
రి- రిటైర్డ్ అయిన తర్వాత మనకి ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. చాలామందికి వయోభారంతో వృద్ధాప్యంలో వచ్చేటువంటి అనారోగ్య సమస్యలు, అదేవిధంగా ఆర్థిక సమస్యలు, అదేవిధంగా సామాజిక సమస్యలు, అదేవిధంగా సంసారపరంగా, సంతానపరంగా కొన్ని సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఇవన్నీ సమస్యలు అనేటువంటి వలయంలో వృద్ధాప్యం చిక్కుకొని అందులో మనం ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటాం. మరి అటువంటి వృద్ధాప్యాన్ని ఉపశమనం పొందడానికి మనం ఒక చక్కని మార్గం ఆధ్యాత్మికత.